హాయ్ ఫ్రెండ్స్, గొర్రెల కాడికి అయితే వచ్చినాను అనమాట. ఇంకా కొడతల్లో అయితే మేపుతున్నాము. వర్షం అయితే బాగా వచ్చింది కాబట్టి ఇప్పుడు కొడతల్లో అయితే మేపుతున్నాయి గొర్రెలు అయితే. బాగా అయితే మేతపడింది కాబట్టి కొడతల్లోనే మేపుతున్నాము. ఈ మధ్య అయితే నీళ్ళు అయితే బోర్ నుంచి వేయలేదనమాట. లేకపోతే గిన ఎండాకాలం అంతా మేమైతే కొడతల్లోకి నీళ్ళు ఇడిసి మేపినామన్నమాట గొర్రెలు అయితే. ఇంకా బయలుకి పోతే గిన అసలు ఎండాకాలం అయితే ఏం పుల్లలు కూడా లేవన్నమాట. అందుకనేసి కొడతల్లో నీళ్ళు వేసి మేపినాము ఎండాకాలం అయితే. ఇప్పుడైతే వానల కాలం వచ్చింది కాబట్టి ఇంకా మనకేమి భయం అయితే ఉండదు గొర్రెలు మేపేకైతే. ఇంకా కోయిలు కూడా ఇప్పుడు వానల కాలం కాబట్టి మొక్కజొన్నలు పెట్టేది అట్లా అందరివి ఉంటాయి కాబట్టి వాళ్ళు చేనులోకి పోతాయి అనేసి మనమైతే ఇంకా ఇంట్లో ఉండే వాళ్ళందరూ వచ్చి గొర్రెల కాడ అయితే ఉండాల్సి ఉంటుంది. ఇంకా గొర్రె పిల్లలు కూడా ఇడిచేసినాము ఇంటి పక్కలోనే కదా, అందుకనేసి గొర్రె పిల్లలు అయితే ఇడిచేసి గొర్రెలు కూడా మేపుతాం అనమాట. నేనైతే టెంకాయలు పడిపోయినామని సంచి తీసుకొని వచ్చినాను. ఇంకా వానలు వస్తున్నాయి కాబట్టి టెంకాయలు పడిపోతూ ఉంటాయి ఎక్కువ. ఇంక ఈ మధ్య ఎల్లీర్లు అయితే అడిగినారు. ఒక ఎల్లీరు అయితే 13 రూపాయలు. ఇంకా బయట అయితే గిన వాళ్ళు 15, 16, 20 రూపాయలు కూడా అమ్ముకుంటారు. మన దగ్గర అయితే 13 రూపాయలకి అయితే తీసుకున్నారనమాట. నీళ్ళు అయితే బాగానే ఉన్నాయి ఎల్లీర్లు కూడా. ఇంకా మన చెట్లు అయితే కొన్ని ఎక్కువగానే ఉన్నాయి కాబట్టి ముందైతే బాగానే పోయినాయి. ఇప్పుడు కూడా ముందైతే 12, ఇప్పుడైతే 13 రూపాయలతో తీసుకున్నారు. బాగానే పోయినాయి అనమాట. ఇంకా టెంకాయ పట్లన్నీ ఓ దగ్గరికి వేసి అన్నీ కాల్చేసినాము.